ఓకే ఓకే యాక్చువల్గా నేను ఇప్పుడు వచ్చేసి ఫ్రేమ్ ఉంది కదా, ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం సెట్టింగ్స్ అన్ని కూడా నాకు మొబైల్ తీసుకున్న తర్వాత దాంట్లో ఎలా ఉంటాయి ఫ్రేమ్స్ కూడా తెలియదు. అన్నయ్య గతంలో అంటే ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు, అన్నయ్య వచ్చేసి ఫోటోగ్రఫీ అండ్ కెమెరా గురించి ఆల్మోస్ట్ చదివి పక్క పెట్టేశాడు. ఈ డైరీ ఉంది కదా, లైఫ్లో ఇలాంటి డైరీలు ఎన్నో కూడా అన్న క్యారీ చేశాడు ఆల్మోస్ట్ చూపించడానికి, ఎందుకంటే అన్న పర్మిషన్ లేని మనం ఏం చేయకూడదు. ఇప్పుడు ఈ ఫ్రేమ్ పెట్టిన తర్వాత అన్నగారికి ఒక కన్య వయసు అనేటువంటి చిత్రము చాలా అద్భుతమైనటువంటి పాట అన్నగారు కోసం మళ్ళీ పాడుతూ ఉన్నాను. దాంట్లో ఏదైనా తప్పులుంటే అన్నతో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఓకే నేను పాడినా?
దానికంటే ముందు నిన్న- నిన్న జరిగిన టోటల్ కాన్వర్జేషన్లో చిన్న జస్ట్ మనం ఏం డిస్కస్ చేసాం అది కూడా.
Yeah definitely. ద్విజ నిన్న నైట్ నేను టూ అవర్స్ స్పెండ్ చేశాను ద్విజతో. టూ అవర్స్లో ఏ దివిలో వెలిసిన పారిజాతమో అనేటువంటి పాటని ఎన్ని వర్షన్గా అంటే స్లాంగ్ ఎలా తీసుకుంటారు, లో టు ఎర్త్ తర్వాత ఎర్త్ టు అప్ అనేటువంటి ఆ ఒక వేని నేను చాలా తెలుసుకున్నాను. ఈరోజు అదే విధంగా అన్న ముందు పాడాలనుకుంటున్నాను. ఓకే. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో వెరసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయనే, ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరసిన ప్రేమ గీతమో, పాల బుగ్గలను లేత సిగ్గులు పల్లవించగా రావే, నీలి ముంగురులు పిల్లగాలితో ఆటలాడగా రావే, కాలి అందియలు గల్లు గల్లు మన రాజహంసల రావే, ఏ దివిలో వెలసిన పారిజాతమో, ఏ కవిలో వెలసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయనే,
స్టోన్స్ पे चल रहा
ఏ దివిలో వెలసిన పారిజాతమో.
కిందకి వెయిట్స్ అన్ని డౌన్ పెట్టాలి.
Yeah,
Nice nice good work. మన మన
మీరు టూ అవర్స్లో నాకు నేర్పించిన పాట ఇది. ఆ రెండు గంటల సమయం అనేది ఈ యొక్క అద్దాల ప్రపంచమైనటువంటి జీవితంలో ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ చెట్లు, ఆ అట్మాస్ఫియర్లో మీరు ఈ ప్రకృతిని ఆనందిస్తూ ఈ పాటని మీ ముందు పాడినందుకు I'm so happy.
సరే వెయిట్ కప్స్ చేసి ఏం wait Wait పెట్టంగా
ఇంకొక చరణం పాడతాను.
అరే సైలెన్స్ ప్లీజ్.
డార్లింగ్ కార్తీక్ కార్తీక్ ఒక్కసారి.
నిదుర మబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే, బ్రతుకు వీణపై ప్రణయ రాగమున ఆలపించినది నీవే, పదము పదములో మధువులూరగ కావ్య కావ్యమై రావే, ఏ దివిలో విరసిన పారిజాతమో ఈ కవిలో మెరసిన ప్రేమ గీతమో.
Nice nice nice, good work good work. Try చేయండి, కీప్ ప్రాక్టీసింగ్, సాధన చేస్తూ ఉండండి.
తప్పకుండా నేను
వన్ మీ పర్సనల్లీ నాకు సంగీతం గురించి పెద్దగా తెలియదు కానీ నాకు విన్నంత వరకు బాగుంది.
Thank you.
ఆ, వి- విన్నంత వరకు బేసిక్స్ నాకు పెద్దగా పరిజ్ఞానం లేకపోయినా నాకు వినటానికి బాగుంది.
ఇంకోటి చాలామంది అంటారు, ఇప్పుడు జీవన తరంగాల సినిమా ఉంది కదా, నేను చాలా వరకు ఆ పాట ఏంటంటే వద్దు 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 అంటారు ఆ పాటని.
ఏ పాట?
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము, తాళి కట్టిన మగడు లేడని తలదించుకుపోయే మృత్యుమాగదు, ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, కన్నీళ్లకు కన్నీళ్లకు చితిమంటలు ఆరవంట. మనం ఎంత ఏడ్చినా కానీ ఆ చితిమంటలు ఆరవంట. అంత అద్భుతమైనటువంటి పాట అన్న. చాలా వరకు ఈ పాటలు అంటే ఎక్కువ వింటూ ఉంటాను. ఇంకా మీరు
మీరు ఒకసారి ఆ, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆ, ఆయన ఫేవరెట్ సాంగ్ గురించి ఆ, ఒక చిన్న ఒక చిన్న ఆ, వీడియో చేశారు.
ఓకే.